Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను పచ్చి రొయ్యల కర్రీ చేశాను. అయితే ఈ పచ్చి రొయ్యలు ఒక్కొక్కరు ఒక్కోలాగా వండుతారు. ఫస్ట్ టైం తినే వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది, అంత బాగుంటుంది దీని టేస్ట్. ఫస్ట్ రొయ్యల్ని అంతా క్లీన్ చేసుకొని కడుక్కొని నీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలి. వేరొక గిన్నెలో నీళ్ళు పోసి వాటిని మరిగించుకోవాలి. అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఈ పచ్చి రొయ్యల్ని అందులో వేసి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా చేసుకోవడం వలన నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఎక్కువగా ఉడికించాల్సిన పనేం లేదు, ఒక పొంగు అయితే సరిపోతుంది. ఇవి ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని ఒక మిక్సీ గిన్నెలోకి ఒక కప్పు ఆనియన్స్ ముక్కల్ని వేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. వేరొక ప్యాన్లో ఆయిల్ వేడైన తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ని మొత్తం అందులో వేసి నూనె పైన తేలేంత వరకు వేగనివ్వాలి. అది వేగిన తర్వాత మన రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, కారము, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని నూనె పైన తేలేంత వరకు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం ఫస్ట్ ఉడికించి పెట్టుకున్న ఈ రొయ్యల్ని అందులో వేసి మొత్తం కలిసేలాగా కలుపుకొని మరో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. అలా ఉడికిన దాంట్లో ఒక కప్పు చింతపండు రసాన్ని, ఒక కప్పు వాటర్ని పోసి మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. మీరు చింతపండు రసాన్ని వద్దనుకుంటే డైరెక్ట్ నీళ్ళు కూడా పోసుకోవచ్చు. మంచిగా చిక్కగా అయిన తర్వాత ఒక స్పూను గరం మసాలా, గుప్పెడు కొత్తిమీర వేసి మొత్తం కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.